Thank you so much.
Thank you.
నమస్తే అండి.
స్వామి శరణం సార్.
అయితే అసలు మొదటిసారిగా అమ్మవారి పాదాన్ని మీరే చూశారు, మీకే కనిపించింది అంటూ కూడా చెప్తున్నారు. అసలు చూడగానే మీకు ఎలా అనిపించింది? అసలు ఏం జరిగింది అసలు?
ఆ రోజు పడి పూజకి వెళ్ళొచ్చాం సార్. 9:30 టైంలో మేము పడి పూజకి బయలుదేరాము. డోర్స్ దగ్గరికి వేసినాం. డోర్లు చాలా వెయిట్ ఉంటాయి. పిల్లలు నువ్వు దుబ్బి బయటికి లోపలికి వచ్చేంత దూరం ఉండే చాలా వెయిట్ ఉంటాయి డోర్స్. దగ్గరికి వేస్తే మేము తీయడానికి కూడా 2 సెకండ్లు పడుతుంది. పడి పూజకి వెళ్ళాము. పడి అయిపోయిన తర్వాత అల్పారం చేసేసి స్వాములం వచ్చినాం. అందరు నలుగురు స్వాములం వచ్చినాం. ఫస్ట్ ఇద్దరు స్వాములు ఏం చేశారంటే డోర్లు ఓపెన్ చేసారు. మేము ఎప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి డోర్లు క్లోజ్ ఉన్నప్పుడు మేము డోర్ లాక్ చేస్తాం, సప్పట్లు కొట్టి డోర్ ఓపెన్ చేస్తాం. ఏమన్నా ఉంటే గిన వెళ్ళిపో ఆ ఉద్దేశంతో మేము వచ్చిన మా నమ్మకాన్ని ఇట్లా లాక్ చేస్తాం అన్నమాట. మా స్వామి ఏం చేసిండు, ఒక స్వామి దాని ముందు ఓపెన్ చేసిండు. సో డైరెక్ట్ దర్శనం భయపడి బయటకు వచ్చేసిండు. స్వామి అనగానే నేను వచ్చేసిన. చూసినాక ఒక రకమైన వైబ్రేషన్ ఉంది. 2 నిమిషాలు మాకంతా గూస్ బంప్స్ వచ్చేసినాయి. 5 నిమిషాలు కూర్చుండిపోయాను. మాకు అర్థం కాలే ఫస్ట్, ఇప్పుడు జరిగిన సంఘటన ఇది. ఇంకోటి ఏంటంటే పోయేటప్పుడు బండారు కానీ, బండారు అంటే పసుపు ఎక్కడ లేకు క్లీన్ నీట్ ఉంటుంది, అంతా నీట్ చేస్తాం ఎప్పుడు కూడా మేము. అది చల్లినట్టు ఉండే యాక్చువల్లీ. అందులో మన పసుపు దానిలో ఫింగర్ ప్రింట్స్ ఉండే,
ఓకే.
ఇట్లా తీసి చల్లినట్టు ఉండే. అది కూడా మేము పంతులు గారికి చెప్పినాము. మేము మా లేడీస్ ఉంటారు కదా, అందరు అమ్మలు వచ్చే వరకు వాళ్ళు డిస్టర్బ్ చేశారు. అది కూడా ఉండేది ఉంది, చల్లినట్టు ఉంది క్లియర్గా.
ఆ! ఓకే.
ఎవరైనా చిన్నపిల్లలు చేపెట్టినంటే హైట్ చాలా హైట్,
హ్మ్.
ఓకేనా స్వామి, చల్లినట్టు ఉంది.
హ్మ్.
ఫస్ట్ మేము భయమైంది స్వామి. 5-10 నిమిషాలు మాకు అర్థం కావట్లేదు, అర్థం కాలేదు.
ఆ!
స్వామికి, వెంకటరమణ స్వామికి, పున్న వెంకటరమణ గారికి ఫోటో షేర్ చేసినాం, వాట్సాప్ చేసినాం. ఏం అర్థం కాలేదు ఫస్ట్.
హ్మ్.
ఇదేం వైరల్ చేయకండి అని చెప్పినాం. ఫస్ట్ ఏంది తెలుసుకోవాలి కదా మనం కూడా క్లారిటీ.
హ్మ్. అవును.
మాకైతే ఆ వైబ్రేషన్ కనిపించింది. మనం చెప్తే కూడా పబ్లిక్ అర్థం కావాలి.
హ్మ్.
ఎవరికైనా చెప్తే కూడా అరే ఇది ఏందని కాంట్రవర్సీ ఉంటుంది అని చెప్పేసి ఆయన ఫోన్ చేసి, నైట్ ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు కూడా ఫస్ట్. ఆ నైట్ అంతా భయంతోనే పడుకున్నాం.
హ్మ్.
పైన వెళ్ళాము, ఎవరు నైట్ కింది కూడా దిగలేము. నైట్ ఎప్పుడన్నా ఎవరైనా స్వాములు దిగితే ఆయన కూడా ఒక మనిషి వస్తాం కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఉంటాం మేము, ఇక్కడే ఉంటాం మేము. మా సన్నిధానం ఇది. ఇక్కడ అయ్యప్ప పడి పెట్టుకుంటాము, అది మేము పడుకున్న రూమ్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గజ్జల సప్పుడు వస్తుంది రెగ్యులర్గా, మంగళవారం ఫ్రైడే వస్తుంది ఖచ్చితంగా.
ఆ! ఆ!
ఈ అమ్మ తల్లి అని జరుపుకోము, ఆమెను శరణ తలుచుకుంటే మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఆ! అదే తలుచుకుంటూ పడుకుంటారింకా. హ్మ్.
అట్లా మాకు 20-15 సంవత్సరాలు జరుగుతుంది.
ఓహో!
గుడిలో ఇక్కడంతా తిరుగుతుంది అమ్మవారు కంప్లీట్గా.
గజ్జలు చెప్పు.
ఇప్పుడు గజ్జల సప్పుడు దూరమైన కొద్దీ ఏ సౌండ్ వస్తుందో, దగ్గరకు వచ్చి ఒక జాగా నిలబడ్డప్పుడు ఏ సౌండ్ వస్తుందో ఇక్కడ జరుగుతుంది రియల్గా. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయొచ్చు. 1:30కి వచ్చి 2 అదృష్టంలో ఎన్నో ఏళ్ళ నుంచి వింటున్నాం మేము, కానీ సాక్షాత్తు దర్శనం అయితే మేము ఫస్ట్ టైం చూసినాం సార్.
అదృష్టం ఉండాలేమో. ఇదే ఇదే
అంతే కదా. పొద్దున్న లేచి మేము డోర్లు చేస్తాం, అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు మాకు. అమ్మవారు ఎటువంటి బస్తీలో తిరుగుతుంది అమ్మవారు. ఇట్లా ఇట్లా వచ్చి వెనక ఈ లేన్ లోపలికి అక్కడ నుంచి లాలో ఇట్లా తిరిగేసి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. 1 అవర్ అవుతుంది ఆమె రావడానికి. తిరిగి తిరిగి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి గజ్జల చప్పుడు ఆగిపోతే అప్పుడు రిలాక్స్ అనుకుంటాం. అట్లా అమ్మవారిని కొన్ని సంవత్సరాల నుంచి మేము వింటున్నాము, అంటే చూడం కాదంటే వింటున్నాం, సౌండ్ వింటున్నాం. పైన ఎప్పుడైతే మేము సన్నిధానం పైన పెట్టుకున్నామో అంటే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఇక్కడ, లేడీస్ చాలా మంది వస్తారు. ఎప్పుడైతే పైనకి అయితే మా సన్నిధానం చేంజ్, అప్పటి నుంచి సౌండ్ మంది అయిపోయింది. అది ఏమో మరి ఇన్ని సంవత్సరాల స్వాములకు మరి మళ్ళీ నేను ఉన్నాను ఉనికి చాటుకున్నాను అనుకుంటుందో అమ్మ, ఇవి జాగ్రత్తగా ఉండండి అనేసి అని దర్శనం అయింది స్వామి. అది జరిగిన సంగతి. స్వామి పొద్దున 6 o'clock వచ్చి పూజ చేసుకుని, ఆయన 5:30కి అట్లా పూజ చేసుకుని వచ్చేసిండు. వచ్చినాక అందరికి అర్థం కాలే ఫస్ట్, అందరు కమిటీ వాళ్ళందరికీ పిలిచారు. ఆ టైంలో కూడా అందరూ
భయపడ్డారా?
100% భయపడదు స్వామి, ఇంకా అది చూస్తే అర్థమైపోయింది. యాక్చువల్లీ పిక్చర్ మీకు క్లారిటీ అంటే ఫస్ట్ మేము దించిన ఫోటో ఉంటుంది. ఆ టైంలో మేము స్పాట్లో దించిన టైంలో ఇది అన్నమాట యాక్చువల్ ఫోటో. ఇది ఇట్లా క్లోజ్ ఉంటుంది.
సో గైస్ చూస్తున్నారు కదా, అమ్మవారు ఫస్ట్ ఫోటో అంటే ఆ పాదం ఫస్ట్ ఫోటో ఇది. సో అంటే కొంతమంది భక్తులు అక్కడ పసుపు చల్లడం వల్ల మారిపోయింది మొత్తం. అండ్ ఈ విజువల్ నా దగ్గర కూడా ఉంది, ఒకసారి నేను మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇది ఫస్ట్ ఇట్లా ఉన్నది, ఫస్ట్ వీళ్ళు తీసిన పిక్ ఇది.
ఎంత క్లియర్ పిక్చర్ అంటే చిన్న అవతారం. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారి పాదుకలు ఉంటాయి లోపల గర్భగుడిలో, అవే సైజు ఉన్నాయి పాదాలు సేమ్.
సేమ్
మేము ఏం చేసినాం ఫస్ట్ పొద్దున్న కమిటీ మెంబర్స్ అందరూ వచ్చేసరికి మేము అక్కడే ఉన్నాం. పొద్దున్న స్నానం చేసి పూజ చేసుకొని కిందనే ఉన్నాం. ఇక వాళ్ళందరూ పిలిచినాక ఫస్ట్ పంతులు లోపలికి పోయినాక పాదాలు చూసి, పాదుకలు ఉంటాయి పూజ చేయడానికి.
Same size.
ఆమె క్లియర్గా చెప్పింది, నేను చిన్న పాప అవతారం ఉన్నా మీరేం భయపడకండి, నేను ఉన్నా మేం పడన్నట్టుగా. సో వాళ్ళు రంగం ఎక్కే అమ్మ ఉంటుంది, సుశీలమ్మ, అమ్మ భవిష్యాన్ని చెప్తారు.
భవిష్యవాణి.
ఆమెను తీసుకొచ్చి ఆమె 2 సెకండ్లు వచ్చేసింది. ఇవన్నీ మేము అంటే సాక్షాత్ మేము చూసినాం లైవ్ దగ్గర నుంచి.
అవును,
అది చెప్తుంటే మాకు ఇట్లా అవుతుంది. అది జరిగిన విషయం అది సార్.
నా భవిష్యవాణిలో కొన్ని మంచి విషయాలు తెలిసినాయి అంటూ కూడా చెప్తున్నారు. అండ్ అమ్మవారి యొక్క రూపం కూడా తను తెలియపరిచింది, నేను చిన్నపిల్లని అని చెప్పి. అసలు ఏంటి ఏమేమి చెప్పింది ఒకసారి మా భక్తులందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి.
నిన్న భవిష్యవాణిలో నేనేం చెప్పారంటే అమ్మవారి వయసు 5, 7, 9 ఈ వయసు గల్ల బిడ్డని నేను, నాకు ఇదే రూపం, ఈ వయసులో ఉన్న బిడ్డకి ఏ విధంగా అలంకరిస్తారు ఆ విధంగా మాకు అలంకరిస్తుర్రు. అన్ని విధాలుగా నాకు మంచి పూజలు జరుగుతున్నాయి. ఇంత పూజలు జరుగుతుంటే ఇది వదులుకొని ఇంకెక్కడ పోతా నేను, ఎక్కడ పోను, ఇక్కడనే ఉంటా, అన్ని విధాలుగా కాపాడుకుంటా అని చెప్పడం జరిగింది. రెండోది ఏంటిదంటే ఆపద వచ్చింది కాబట్టి నేను బయటికి వెళ్ళినాను, కాపాడడానికి బయటికి వెళ్ళినాను. నేను తిరిగి మళ్ళీ దేవాలయానికి వచ్చినాను. ఏ రోజైతే నా పాదము దేవాలయం బయట కనిపిస్తే ఆ రోజు నేను తిరిగి దేవాలయానికి రాను అని ఈ మాట చెప్పడం జరిగింది. మాకు బోనాలు ఉత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా సంతోషకరంగా చేసిర్రు. మాకు ఇక్కడ నుండి శుక్రవారం, మంగళవారం 2 రోజులు ముక్కు పుడక పెట్టి అమ్మవారు అభిషేకం చేయించమన్నారు. ఖచ్చితంగా మేము గతంలో శుక్రవారం చేసేవాళ్ళము. ముక్కు పుడక మా అమ్మవారికి పెట్టలేము. ఇప్పుడు ముక్కు పుడక నిన్న ఒక భక్తురాలు చేయిస్తా అని ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చెన్నైలో ఉన్నారు ప్రస్తుతం వారు. రేపు దేవాలయానికి వస్తా అన్నారు. వారు ముక్కు పుడక చేయిస్తా అన్నారు. ఇక్కడ నుండి ముక్కు పుడక పెట్టి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ఇంకొక భక్తురాలు ప్రతి మంగళవారం తానే అభిషేకానికి పూర్తి ఖర్చు బాధ్యత తీసుకొని తాను చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. భక్తులు ముందుకొస్తున్నారు. అమ్మవారు కోరిన కోరికలన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవాలయ కమిటీ అందరం కూడా అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాము చేయడానికి మేము.
అయితే అన్న నాకేమనిపించిందంటే అసలు మన హైదరాబాద్లో టెంపుల్స్ పైన, అమ్మవారి విగ్రహాల పైన అటాక్స్ జరుగుతున్నాయి, తగ్గినాయి ఇప్పుడు. సడన్ గా ఇది చూసిన తర్వాత కొంచెం భక్తుల్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చింది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మీరు?
Nalla Pochamma అమ్మవారు అంటే శివునికి పార్వతి అమ్మవారికి మొదటి సంతానం. ఈ మాట నిన్న భవిష్యవాణిలో వారు చెప్పిన మాట ఇది.
ఆమె చెప్పింది.
అమ్మవారే స్వయంగా నిన్న చెప్పడం జరిగింది. శివునికి పార్వతికి మొదటి సంతానము Nalla Pochamma. ఈ విగ్రహాలు దాడులన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? చెల్లెళ్ళ మీద జరుగుతున్నాయి, అమ్మవారి విగ్రహాల పైన జరుగుతున్నాయి.
నవగ్రహాల పైన జరుగుతున్నాయి, శివుని విగ్రహాల పైన జరుగుతుంది. బహుశా అలాంటి సంఘటన మొన్న రాత్రి ఏదన్నా ఇక్కడ ఉన్నటువంటి పురాతనమైన దేవాలయాలు జరుగుతుండేనేమో, అందుకోసమే ఈ అమ్మ Nalla Pochamma ఆ ఆపదని కాపాడడానికి, హిందువుల మనోభావాలు కాపాడడానికి బయటికి రావచ్చు. అలాంటి, ఎందుకంటే ఇక్కడ గతంలో ఇక్కడనే రక్షాపురంలో జరిగింది. ఇప్పుడు ఈ పక్కనే పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నది, శివాలయం ఉన్నది, లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం ఉన్నది. దాడి చేసే వాళ్ళ ఉద్దేశము మతానికి, ఒక మతాన్ని కించపరిచే విధంగా, ఒక మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళు దాడి చేస్తారు. అలాంటిది ఏదైనా చేస్తాంటే వాళ్ళ ఒక ప్లాన్ ఉండొచ్చు. అలాంటి దుష్ట శక్తులని అణచివేయడానికి మా అమ్మవారు బయటికి వెళ్ళి ఉండొచ్చు. ఆపద అంటే అది గిట్ట కావచ్చు. ఇప్పుడైతే కరోనా లేదు, ఎటువంటి వైరస్ లేదు, ఏ ఆపద నుంచి కాపాడుతుంది పాత బస్తీలా హిందూ దేవాలయం పైన మరొకసారి ఏదన్నా జరగాల్సింది కాపాడడానికి బయలుదేరింది అనుకోవచ్చు.
అసలేంటి ఇప్పుడు మీరు మొత్తం కూడా అది ప్రతిష్ట చేయడానికి కూడా సిద్ధమయ్యారు, చాలా పెద్ద పెద్ద మొత్తంలో అంటూ కూడా చెప్తున్నారు. ఏంటి ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు?
యాక్చువల్గా మేము రేపు ప్రతిష్ట అనుకున్నాము. మా అమ్మవారి దేవాలయము విగ్రహ ప్రతిష్టాపన హంపి విరూపాక్షి విద్యారణ్య భారతి వారు స్వామీజీ గారు చేశారు. మాకు 4-5 రోజుల నుంచి స్వామీజీతో ప్రయత్నం చేస్తున్నాం, అందుబాటులో లేరు. ఈరోజు అందుబాటులోకి వచ్చారు. రేపటి ప్రతిష్టని వాయిదా వేసుకున్నాము. ఎందుకంటే హంపి స్వామీజీ పీఠాధిపతులు వారి చేతుల మీదుగా ఈ పాదాల ప్రతిష్టాపన జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఇంకొక ఉత్సవాన్ని ఇంకొక పండుగ రూపంగా పాత బస్తీ మొత్తం కదిలొచ్చే విధంగా ఈ ప్రతిష్ఠించడం జరుగుతుంది. స్వామీజీ గారు త్వరలో ఒక 2-3 రోజుల్లో మంచి దినము, మంచి గడియలు, సమయము చూసి ఒక సమయం ఇస్తారు. ఆ సమయంలో అంగరంగ వైభవంగా అమ్మవారి పాదుకలు ప్రతిష్ఠించడం జరుగుతుంది. పాదుకలు అన్నీ రెడీ అయిపోయినాయి, వెండి పాదుకలు రెడీ అయిపోయినాయి, ఏర్పాట్లు అన్నీ రెడీ అయినాయి. హంపి పీఠాధిపతి ఎప్పుడు సమయం ఇస్తే